చిత్తరువుగా మౌన దృశ్యుడితడే. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడో. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడు. ఏ చట నుంచియే అన్ని చోట్లకు ఆజాడ్యము వ్యాప్తిగాయను. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడు. ఖాతరు జయరు టికెట్టు లేకున్న కాంచనీయరు భగవంతుని ఆలయాలన. ఖాతరు జయరు టికెట్టు లేకున్న కాంచనీయరు ఆ భగవంతుని ఆలయాలన. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడు. పతిత పావన తిరుమల క్షేత్రన సతులిరువురతో తులతూగువాడు ఇతడే. పతిత పావన తిరుమల క్షేత్రన సతులిరువురతో తులతూగువాడు ఇతడే. అతిగదనాన్ని కోరేవాడితడే. అతిగధనాన్ని కోరేవా ఇతడే. గతిలేని భక్తులకు దర్శిన్ దర్శనమందించలేనివా ఇతడే. గతిలేని భక్తులకు దర్శనమందించలేనివా ఇతడే. ఇతడొక్కడే దర్శన టికెట్ల కారకుడు.
శృతులన లేనిది యతులకు లేనిది, శృతులన లేనిది యతులకు లేనిది, భక్తుల పాల్జేసిన కలియుగే సుడితడే. భక్తుల పాల్జేసిన కలియుగే సుడితడే. శృతులన లేనిది యతులకు లేనిది, భక్తుల పాల్జేసిన కలియుగే సుడితడే. ప్రతిదినము భక్తుల ఇక్కట్లు కల్గించి, ప్రతిదినము భక్తుల ఇక్కట్లు కల్గించి, మనోవ్యతల నుంచి ప్రబల వైభవుడు ఇతడే. మనోవ్యతల నుంచే ప్రబల వైభవుడు ఇతడే. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడు. అతిశయంగా ఆది నుండి జరుగు తన సేవలను నాస్తి చేసిన మిన్నకున్నవాడితడే. అతిశయంగా ఆది నుండి జరుగు తన సేవలను నాస్తి చేసిన మిన్నకున్నవాడితడే. చేత మహిమలు శతులు నున్నను, చేత మహిమలు శక్తులు నున్నను, చిత్తరువుగా మౌన దృశ్యుడు ఇతడే ఆ తిరుమలేశుడే. ఇతడే ఆ తిరుమలేశుడే. చేత మహిమలు శక్తులు నన్ను చిత్తరువుగా మౌన దృశ్యుడితడే ఆ తిరుమలేశుడే. ఇతడొకడే దర్శన టికెట్ల కారకుడు.
శుభం భూయాత్. కలం దైవజ్ఞాని అభినవశ్రీ విద్వాన్ కోశ్రీ చెన్నై నలభై తొమ్మిది పన్నెండు ఐదు రెండు వేల ఇరవై రెండు గురువారం ఉదయం పది నలభై ఐదు నిమిషములకు రాసి పాడినటువంటిది. లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. స్వస్తి.